హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి వెజ్ బుజ్జి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎగ్ బుజ్జి లాగానే ఉంటుంది కానీ ఎగ్స్ని యాడ్ చేయకుండా వెజ్ బుజ్జి చేయబోతున్నాను. అది ఎలాగో చూద్దామా మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్పు ఇక్కడ శనగపిండిని యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా పావు కప్పు బియ్యపిండిని యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని కొంచెం ఇక్కడ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దీన్ని కొంచెం దోశ బ్యాటర్ కంటే కొంచెం పల్చగా ఉండేలాగా మంచిగా కలిపి సైడ్ పెట్టేసుకోవాలండి. అదేవిధంగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం జీలకర్రని కొంచెం ఆవాలని యాడ్ చేసేసుకొని చిన్నగా చాప్ చేసిన వన్ కప్ ఆనియన్ని యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ అనేది మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాతకి దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి చిన్న చాప్ చేసిన వన్ కప్పు ఇక్కడ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలండి. టమాటా సాఫ్ట్గా ఉడకడం కోసం నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని కలుపుకొని మంచిగా క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నామంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. చూసారా, చక్కగా బాయిల్ అయిపోయింది కదా. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాతకి దీంట్లోకి మనం టూ టేబుల్ స్పూన్స్ ఇక్కడ కారంని యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్స్ మిరియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని ఇక్కడ కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేస్తున్నానండి. గరం మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నింటిని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాతకి మనం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాతకి ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి ఉంది కదా, దాన్ని దీని మీద నుంచి మనం ఆమ్లెట్ ఏ విధంగా వేసామో అలా వేసేస్తే సరిపోతుందండి. ఈ శనగపిండిని మొత్తాన్ని మనం ఆ కర్రీ కనిపించకుండా కవర్ అయ్యేటట్టుగా మీద నుంచి మంచిగా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాతకి దీని మీద నుంచి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటే మనకి అతుక్కోకుండా శనగపిండి అతుక్కోకుండా మంచిగా వస్తుందండి. కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీద నుంచి కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎన్నిసార్లు తిన్నా కానీ బోర్ కొట్టకుండా ఉంటుంది ఈ రెసిపీ. నిజంగా ఎగ్ బుజ్జి కంటే బాగుంటుందండి వెజ్ బుజ్జి, నిజంగా చాలా బాగుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి బాయిల్ చేసుకున్న తర్వాతకి అక్కడక్కడ ఘాట్లు ఇక్కడ నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల శనగపిండి అనేది మంచి సాఫ్ట్గా ఉడకడం అనేది జరుగుతుందండి. ఇలా పెట్టేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకున్నామంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. చూ చూపిస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాతకైతే చక్కగా పలుగుడు అనేది వస్తుంది మనకి శనగపిండి అనేది మీద నుంచి. అలా వచ్చినప్పుడు దీన్ని టర్న్ చేసుకొని మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకొని ఇంకా టార్చ్ చేస్తూ ఒక five to ten minutes boil చేసుకున్నామంటే చక్కగా శనగపిండి అనేది అయితే చక్కగా ఉడికిపోవడం అయితే జరుగుతుందండి. మనం ఊరికే కలుపుతూ ఉంటే ఇది పొడి పొడిగా అయిపోతుంది శనగపిండి అనేది. అలా ఊరికే కలపకుండా ఒక టూ మినిట్స్కి ఒకసారి మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా మంచి బాయిల్ చేసుకున్న తర్వాతకి దీన్ని మంచి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి.
వేడి వేడిగా అన్నంలోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుందండి. అంత ఎగ్ చేసినట్టే కానీ ఇక్కడ ఎగ్ మాత్రం వెయ్యం. ఇక్కడ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కొంచెం లెమన్ని యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నిజంగా రెసిపీ అయితే చాలా బాగుంది. నేను కొత్తగా ట్రై చేశాను, నాకు కూడా చాలా బాగుంది. పిల్లలైతే డైరెక్ట్గా తినేసేస్తున్నారండి, చాలా బాగుంది నిజంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?